నీ మార్పు ఎలా ఉండాలి తెలుసా? నీవు తల్లి పాత్రలో, ఆ తల్లి పాత్రలో ఉన్న నిన్ను చూసి నీ కుమార్తె అనుకోవాలి. భక్తిగా ఉంటే మా అమ్మంత భక్తిగా ఉండాలి అనుకోవాలి. తండ్రి పాత్రలో ఉన్న నిన్ను చూసి నీ కుమారుడు ఏమనుకోవాలి తెలుసా? ఒకప్పుడు భయంకరమైన అలవాట్లు ఉండేవి, అవేవి ఇప్పుడు లేవంటే మా నాన్న అంటే ఇంత గొప్పోడని మీ నాన్నలా నేను మారిపోవాలనిపించేటట్టుగా నీ పిల్లలు ఉండాలి. ఏంటి మీ పిల్లలు మిమ్మల్ని చూసి అంటున్నారు అలా? మా అమ్మలా నేను రొట్టెలు చేయాలనుకుంటుంటారు, మా అమ్మలా నేను కూర ఉండాలనుకుంటుంటారు. ఏంటి అమ్మలా ఇవన్నీ ఉండాలనుకుంటున్నావు, మంచిదే. అమ్మ మారినట్టుగా నేను మారాలన్నట్టుగా అమ్మగా నీ ఉంటున్నావా, నీ కూతురు ఉంటుందా? ఏంటి మా అమ్మ నాయన పెద్ద తిరుగుబోతులు, తాగుబోతులు, వాళ్ళు పెద్ద అబద్ధాలు మాట్లాడుతుంటారు, నాకు నచ్చదండి అనిపిస్తే ఓ పని చేయండి, మీరెవ్వరినీ మాదిరిగా పెట్టుకోకండి, మీకు ముందు యేసు క్రీస్తు వారు ఉన్నారు. పౌలు గారు ఏమన్నారంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. ఒకవేళ పౌలు గారిని పోలి కూడా మీకు నడుచుకోవాలనిపించకపోతే క్రీస్తే ఉన్నాడు కదా, క్రీస్తులో నీకు నచ్చందంటూ ఏముండదు, అంత గొప్ప జీవితం. నువ్వు మారితే ఆయనలా బ్రతకాలి. ఓ మనిషి కనుక జీవించాలనుకుంటే క్రీస్తును పోలి జీవించండి.